అందరికీ నమస్తే. నేను మేము ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. నేడు పుస్తకాలు లేని పీడిఎఫ్లతో కానిచ్చేసే చదువులు. ఇప్పటి విద్యార్థులు నోట్సులు రాయుట, పుస్తకాలు దాయుట ఎరుగరు. అన్నిటికీ సెల్లే, అందుండే గూగుల్ తల్లే. పుస్తక పఠనం నిల్లు, ఫేస్బుక్ పఠనం ఫుల్. ఆగస్టు తొమ్మిది జాతీయ పుస్తక ప్రేమికుల దినోత్సవం సందర్భంగా పదవ తేదీన రాసి పదకొండున అనగా నేడు పాడేస్తున్నా విని భరించగలరు. Be ready to bear. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం. పుస్తకమేరా జ్ఞానమునిచ్చే గురువు కల్పతరువు. నేడు సెల్ ఫోనేరా అన్నీ తానే తెచ్చేను బుక్స్కు కరువు. పుస్తకమేరా జ్ఞానమునిచ్చే గురువు కల్పతరువు. నేడు సెల్ ఫోనేరా అన్నీ తానే తెచ్చేను బుక్స్కు కరువు. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం. ఫేస్బుక్కు బుక్కు కాకురా, యూట్యూబ్కు ట్రాప్ కాకురా, వాట్సాప్కు హ్యాండ్సప్ అవకురా. ఫేస్బుక్కు బుక్ కాకురా, యూట్యూబ్కు ట్రాప్ కాకురా, వాట్సాప్కు హ్యాండ్సప్ అవకురా. అయ్యావంటే ప్రతి నిమిషం నీది కాదురా. ఫోన్ సెల్ అయి ఓన్ లైఫ్ కిల్ అయి సెల్ ఖైదీగా నువ్వు మారేవురా. ఫేస్బుక్కు బుక్ కాకురా, యూట్యూబ్కు ట్రాప్ కాకురా, వాట్సాప్కు హ్యాండ్స్ అప్ అవకురా. అయ్యావంటే ప్రతి నిమిషం నీది కాదురా. ఫోన్ సెల్ అయి ఓన్ లైఫ్ కిల్ అయి సెల్ ఖైదీగా నువ్వు మారేవురా. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం. ప్రతిరోజు పుస్తక పఠనం నువ్వు చేయాలిరా. మంచి మిత్రుడుగా కష్ట సుఖాలలో నిన్ను నడిపేనురా. ప్రతిరోజు పుస్తక పఠనం నీవు చేయాలిరా. మంచి మిత్రుడుగా కష్ట సుఖాలలో నిన్ను నడిపేనురా. ఏమున్నా లేకున్నా నీ ఇంట పుస్తకాలు ఉండాలిరా. నీ లైఫ్ అంతా ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదంతో నిండేనురా. ఏమున్నా లేకున్నా నీ ఇంట పుస్తకాలు ఉండాలిరా. నీ లైఫ్ అంతా ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదం నిండేనురా. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం.
పుస్తకమేరా జ్ఞానమునిచ్చే గురువు కల్పతరువు, నేడు సెల్ ఫోనేరా అన్నీ తానై తెచ్చేను బుక్సుకు కరువు. పుస్తకమేరా జ్ఞానమునిచ్చే గురువు కల్పతరువు, నేడు సెల్ ఫోనేరా అన్నీ తానై తెచ్చేను బుక్సుకు కరువు. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం. చదవరా మంచి పుస్తకం, వికసించురా నీ మస్తిష్కం. ఇలా ఏదో రకంగా ఏదో ఒకటి పాడేసి మిమ్మల్ని విసిగిస్తూ విజయవంతంగా ముందుకు వెళ్తున్న మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే.